తెల్లవారు మనం బయటకు వస్తే రాత్రి ఇంటికి వెళ్ళేదాకా భారీ పిల్లలు చూస్తుంది. మనం మనం కాపాడుకోవాలంటే హెల్మెట్ కంపల్సరీ ధరించాలి. హెల్మెట్ ఉంటే అది మీకు సేఫ్టీ.
దాని తర్వాత చిన్నపిల్లలు కూడా వెహికల్స్ ఇవ్వకండి ఎవరు.
సో ఇప్పుడు మీరు ఉన్నారు కదా, చిన్నపిల్లలకి 18 సంవత్సరాల్లో పిల్లలు ఎవరు డ్రైవ్ చేయకూడదు.
మీరు అందరూ ఉన్నారు, మీ పిల్లలకి వెహికల్స్ ఇవ్వకండి దయచేసి. పిల్లలకి వెహికల్స్ ఇచ్చారు, యాక్సిడెంట్ చేస్తున్నాడు, మీరు అవుతారు అందులో నేరస్తులు, మీ పిల్లలు కూడా నేరస్తులు అవుతారు. దాని తర్వాత ఇన్సూరెన్స్ కూడా చేయించుకోండి.
18 సంవత్సరాల లోపల పిల్లలకి ఎవరికి ఇవ్వకూడదు బళ్ళు.
బండికి ఇన్సూరెన్స్ చేయించుకోకపోతే మీరు స్వయం కట్టవలసి వస్తుంది.
ఒకవేళ బండి ఇచ్చినా 18 సంవత్సరాలు దాటినోడికి, డ్రైవింగ్ లైసెన్స్ ఉండేవాడికి ఇవ్వాలి.
సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకండి. మీరు ఎవరు కూడా పిల్లలకి కూడా ఇవ్వకండి.
అలాగే
చిన్నపిల్లలకి అంటే 18 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళకి లైసెన్స్ పెట్టి వెహికల్ ఇవ్వండి.
అంతేనా? తర్వాత ఎవడో సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకండి. సెల్ ఫోన్
మాట్లాడమంటారా? ఇప్పుడు ఈ హెల్మెట్ అవేర్నెస్ క్యాంపు మా ఎస్పీ గారు, దాని తర్వాత మా ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గారు, దాని తర్వాత మా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ సిబ్బంది, దాని తర్వాత మన జ్యుడిషియల్ డిపార్ట్మెంట్, దాని తర్వాత లోకల్ ఈ జేసీఐ వాళ్ళు, చాలా సంస్థలు ఇలా కండక్ట్ చేస్తున్నాయి. ఇది జనాల్లో హెల్మెట్ కోసం ఒక అవేర్నెస్ తీసుకొస్తుందనే భావిస్తున్నాను. ఎందుకంటే మన శ్రీకాకుళంలో ఆల్మోస్ట్ ఎవరు కూడా హెల్మెట్లు ధరించడం లేదు. ఎప్పుడైనా యాక్సిడెంట్ అయితే మరణం ఎలా సంభవిస్తుంది అంటే తలకి దెబ్బ తగలడం వల్లే మరణం సంభవిస్తుంది. మన హెల్మెట్ పెట్టుకుంటే కాలుకి చేతులకి చిన్న చిన్న దెబ్బలు తగిలినా మన లైఫ్ సేవ్ అవుతుంది. బట్ మన తలకి దెబ్బ తగిలితే కనుక మన లైఫ్ సేవ్ అవడం అనేది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు విధిగా హెల్మెట్ ధరించాలి. దాని తర్వాత మైనర్స్కి ఇక్కడ శ్రీకాకుళంలో తల్లిదండ్రులు వెహికల్స్ ఇస్తున్నారు. దయచేసి మైనర్స్కి వెహికల్స్ తల్లిదండ్రులు ఇవ్వకండి. ఎందుకంటే వాళ్ళకి ట్రాఫిక్ రూల్స్ తెలియకపోవడం వల్ల ఎలా పడితే అలా వెళ్ళడం వల్ల కూడా ఇక్కడ యాక్సిడెంట్ జరుగుతున్నాయి. దాని తర్వాత ఇన్సూరెన్స్ కంపల్సరీగా మీ వెహికల్స్ చేయించుకోండి. ఇన్సూరెన్స్ లేకపోతే మనం దాని తాలూకా కాంపన్సేషన్ అనేది మనం కట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి అందరూ ఏంటంటే ట్రాఫిక్ రూల్స్ మీద అవగాహన కార్యక్రమాలు మేము నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్కరూ మా తాలూకా విజ్ఞప్తిని మన్నించి హెల్మెట్ ధరించండి, మైనర్స్కు వాహనాలు ఇవ్వద్దు. దాని తర్వాత వెహికల్కి ఇన్సూరెన్స్ చేయించుకోండి, ట్రాఫిక్ రూల్స్ పాటించండి. Thank you అండి.
అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో బైక్ వాహనాలు, బైక్స్ వల్ల చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. చాలా ఏరియాస్లో హెల్మెట్స్ లేకపోవడం వల్ల మనకే కాకుండా ఎదుటి వారికి కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. స్పీడ్ డ్రైవింగ్ కూడా తగ్గిస్తే రోడ్ అండ్ సేఫ్టీ రూల్స్ పాటిస్తారని మన శ్రీకాకుళం జిల్లా వాసులందరికీ తెలియజేసుకుంటున్నాం మన జేసీఐ తరఫున. Thank you.